ఓం నమో నారసింహాయ.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఏప్రిల్ 7వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు స్వామివారి ప్రాతివర్షిక కళ్యాణ తిరుకల్యాణ మహోత్సవం జరుగుతోంది. ఈ సందర్భంగా 7వ తారీఖు నుంచి ఏప్రిల్ 24వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు సుప్రభాతం కానీ, పొద్దున్న ఆరాధన కానీ, రాత్రి ఆరాధన సేవలు కానీ ఉండవు, రద్దు చేయబడతాయి. అలాగే సాయంకాలం 7 గంటల తర్వాత దర్శనములు నిలుపుదల చేయబడతాయి 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే శ్రీ పుష్పయాగం రోజున 13వ తారీఖున సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే దర్శనములు లభిస్తాయి, 6 గంటల తర్వాత లభించవు. అలాగే ప్రతినిత్యం విశేషమైన హోమములు ఉండడం వలన 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు విశేష హోమములు ఉండడం వలన 6:30 గంటలకి ఇవ్వాల్సినటువంటి సర్వదర్శనం, ఆరంభమవలసినటువంటి సర్వదర్శనం 7:30 గంటల తర్వాత ఆరంభమవుతుంది. అలాగే 10వ తారీఖు పండిత సదస్యం, వైదిక సదస్యం రోజున 8 గంటలకి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈ వేళలని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఆర్జిత సేవలన్నీ ఉండవు 24వ తారీఖు వరకు. దీన్ని గమనించవలసిందిగా సహస్రనామార్చనం కానీ, ఉదయం ఆరాధనం, రాత్రి ఆరాధనం కానీ, సుప్రభాత సేవ కానీ, కళ్యాణం కానీ, గరుడ సేవ కానీ, లేదా ఇంకా జరిగేటువంటి సేవలు, స్వర్ణ పుష్పార్చనాదులు, సహస్రనామార్చనాదులు ఇవి ఏమీ స్వామికి జరగవు. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఓం నమో నారసింహాయ.